హై ప్రియా వెల్కమ్ టు ధర్మగంట న్యూస్ చిన్నారులపై కుక్కల దాడులు భయాందోళనకు గురిచేస్తున్నాయి తరచూ ఏదో ఒక చోట ఈ దాడులు జరుగుతూ ఉండడంతో కలవరపాటికి గురిచేస్తుంది ఈ నేపథ్యంలో మేడ్చిల్లా జిల్లా కోంపల్లిలో నేరుగా చిన్నపిల్లలే ఆందోళనకు దిగారు కోంపల్లి మున్సిపల్ చైర్మన్ కమిషనర్ పై ఫిర్యాదు చేసేందుకు బషీరాబాద్ పోలీస్ స్టేషన్కు చేరుకున్నారు కుక్కల బారి నుండి తమను కాపాడాలి అంటూ ఫ్లకార్డులు పట్టుకుని నినాదాలు చేశారు కుక్కలు కరుస్తున్నాయి కమిషనర్ అంకుల్ పట్టించుకోవట్లేదు నేను సెకండ్ క్లాస్ జరుగుతున్నాను నేను నా ఇల్లు ఎన్సీఆర్ నార్త్ కాలనీ స్నేహ అపార్ట్మెంట్ ఈ రోజు నేను ఆడుకుంటానికి పోయాను మా ఫ్రెండ్స్ మా ఫ్రెండ్స్ ఆపేనా వెనకాల కుక్కల్ బర్త్డే ప్లీజ్ హెల్ప్ మీరు పోలీస్ స్టేషన్ కుక్కల్ గురించి కుక్కల్ని కంప్లైంట్ నే దానికి కంప్లైంట్ తీస్తానికి వచ్చాం పట్టించుకోలేదు మున్సిపల్ కోట్లా నా పేరు కారుణ్య నేను ఎన్సిఎల్ నార్త్ కాలం నుంచి వచ్చాను మా ఇల్లు ఎన్ఆర్ ఇన్ఫ్రా మేము స్కూల్కి వెళ్ళాలంటే కూడా వ్యాన్ గురించి వెయిట్ చేస్తున్నప్పుడు లేదా ఎప్పుడు వస్తా అర్థం కావట్లేదు స్కూల్ నుంచి వచ్చాక మళ్ళీ పద్దాక స్కూల్లో కూర్చొని కూర్చొని ఆడుకుందామన్నా కూడా ఎక్కడ కుక్కలు దారి చేస్తాయని భయం అవుతుంది అది అంటే వీధి కుక్కలు చాలా రకాలైనటువంటి ఇబ్బంది కలిగిస్తున్నాయి మాకు బయటకు వెళ్దామంటే కూడా కష్టం ఉన్నది అని చెప్పేసి చిన్నపిల్లలు కూడా వాళ్ళ వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది దీనిపైన మేము పై అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి దాన్ని ఎట్లా సాల్వ్ చేయాలనేది చెప్పేసి మేము దానిపైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది వీళ్ళంతా ఎన్సిఎల్ నార్త్ నుంచి వచ్చారు ప్రజల కోసం ప్రకృతి కోసం సామాన్యుని అస్త్రంగా సామాజిక సమరంగా నిరంతర వాస్తవ ప్రచారాలకే చూస్తూనే ఉండండి ధర్మఖండ టీవీ